హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమందరం బాగా రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మా అమ్మ వాళ్ళ ఊర్లో దుర్గాల తల్లి పండగ అండి. మా దుర్గాల తల్లి పండగ అంటే మామూలుగా ఉండదు. కానీ ఈసారి ఎలక్షన్స్ వల్ల పెద్దగా ప్రోగ్రామ్స్ హడావడి ఏమీ లేదండి. అందుకనే మీకు మా అమ్మవారి టెంపుల్, మా అమ్మ వాళ్ళ ఊర్లో ఉండే పరిసరాలను అయితే చూపించబోతున్నాను. ఓన్లీ టెంపుల్ మాత్రమేనండి, ఎందుకంటే పండగ హడావిడిలో ఇవన్నీ టోటల్ ఓవరాల్గా నేను ఏరియల్ వ్యూ అయితే చూపించలేను. నేను వెళ్ళిన గుడికి ఆ ప్లేసెస్ అవి అయితే మీకు చూపించగలను. ఫస్ట్ నూకాలమ్మ తల్లి, తర్వాత ఈమె దుర్గాలమ్మ తల్లి అన్నమాట. కానీ మేము వెళ్ళేటప్పటికి కొంచెం ఖాళీగా ఉన్న గుడి కాస్త మేము వెళ్ళి ప్రదక్షిణాలు చేసిన తర్వాత మొత్తం అంతా ఫుల్గా రద్దీగా అయిపోయింది. సో అమ్మవారిని విగ్రహాలు అవి మీకు చూపించడానికి కుదరలేదండి, ఏమీ అనుకోవద్దు. ఇంకొక వీడియోలో నేను ఎప్పుడన్నా వీలైతే కనుక కంపల్సరీగా పోస్ట్ చేస్తాను. మా అమ్మ అంటే మా అమ్మ వాళ్ళ ఊర్లో పండగ ఎప్పుడు అవుతుంది అంటే, మా ఊర్లో తాళమ్మ తల్లి పండగ అయింది కదండి రీసెంట్గా. సో మా అమ్మ వాళ్ళ ఊర్లో పండగకి మా ఊర్లో పండగకి వన్ వీక్ గ్యాప్ ఉంటుంది. సో మా పండగ అయిన నెక్స్ట్ డే మా అమ్మ వాళ్ళ ఊర్లోని తల్లి యొక్క పుట్ట బంగారం తీస్తారు. తల్లిని పుట్టింటి నుంచి తీసుకొస్తారన్నమాట. తీసుకొచ్చి అమ్మవారికి జాతర చేసి మళ్ళీ అమ్మవారిని పుట్టింటికి పంపించేస్తారన్నమాట. ఈలోపు ఏంటంటే మేమందరం సెల్ఫీస్ తీసుకొని గుడిలో ప్రదక్షిణాలు దర్శనం అంతా అయిపోయింది. అమ్మవారికి చీరలు, పసుపు, కుంకుమ అన్నీ సమర్పించేసుకొని మేమైతే సెల్ఫీలు దిగుతూ మా హడావిడి అంతా మేము చేసుకుంటూ ఉన్నాం అన్నమాట. ఈలోపు ఫుల్గా వర్షం పడిందండి. అంటే మేము అక్కడే ఉన్నాము కానీ చాలా వర్షం పడింది. సో గుడి అంతా రద్దీ అయిపోయింది, వర్షం ఆగిపోయిందండి. మేమందరం సెల్ఫీస్ తీసేసుకున్నాం. ఇప్పుడైతే ఇదండి గుడి ఇంత రష్గా ఉంది. తర్వాత ఇంకేముంది, ఇంటికి వెళ్ళిపోవడమే. నేను ఏం చేస్తున్నానో చెప్పండి, బిర్యానీ చేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు థర్స్డే కదా, ఆ రోజు థర్స్డే అనమాట. అమ్మ వాళ్ళ ఊర్లో పండగ థర్స్డే. సో మేము ఎవరం కూడా నాన్ వెజ్ తిన్నాం. థర్స్డే, ఫ్రైడే, సాటర్డే నేను అస్సలు తిన్ను. అందుకని వెజిటబుల్ బిర్యానీ అయితే నేను తాలింపు పెట్టేశానండి. మా వాళ్ళు అయితే బూరెలు గారెలు చేశారనమాట. అలాగే చికెన్ తినే వాళ్ళకి చికెన్ వండేసాం, అది వేరే విషయం అనుకోండి. తోపుకి పో తోపు రుబ్బుతుంది పూర్లకి మా అక్క, మా చిన్న అక్క, మా వదిన గారెలు వేయడానికి రెడీగా ఉందన్నమాట. తనకి ప్రాక్టీస్ తక్కువ వచ్చిందంట. సో ప్రాక్టీస్ చేయడానికి అని చెప్పి ఈ పండగనే ఇదిగా తీసుకుందనమాట. నేను ఎలాగైనా గారెలు వేయాలి, బూరెలు వేయాలి అని చెప్పి తను బాగా ఫిక్స్ అయింది.
సో అందరం కలిసి వంటలు అయితే పూర్తిగా కంప్లీట్ చేసేసాము. ఈవినింగ్ ఫోర్ అయ్యేటప్పటికి ఎక్కడిదక్కడ కంప్లీట్ అయిపోయి మొత్తం అంతా అయిపోయిందండి పని అయితే. ఇప్పుడు మా పాపను చూడండి, చూపిస్తాను. మా పాప డ్రెస్ బాగుంది కదండి. మా పాప డ్రెస్ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. అదే కనుక డ్రెస్ కావాలనుకుంటే అమెజాన్లో అవైలబుల్గా ఉంటుంది, లింక్ ఇస్తానే, సరేనా. మా పెద్దక్క చిన్నక్క ఇద్దరు బూరెలు వేశారు. పిల్లలందరూ కలిపి మిగతా పనులన్నీ చేశారు. నేను మాత్రం బిర్యానీ తాలింపు పెట్టేశాక చక్కగా పొయ్యి దగ్గర కూర్చొని చికెన్ అంతా వండేసానండి. కట్టెల పొయ్యి మీద చికెన్ చాలా బాగుంటుంది కదా. ఎప్పుడు కూడా చికెన్కి నేను పొయ్యి మీద తాలింపు పెట్టడానికే ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తాను. నేను ఎక్కడుంటే మా పాప ఎక్కడ ఉండాలన్నమాట. సో కర్రీ అయితే ఇట్లా అయిపోయింది, కూర కంప్లీట్ అయిపోయింది, బిర్యానీ కంప్లీట్ అయిపోయింది, భోజనాలు కంప్లీట్ అయిపోతున్నాయి. అందరూ తినేయడానికి రెడీగా ఉన్నారు. ఈలోపు గారెలు కూడా కంప్లీట్ అయిపోయాయండి. ఇగో మా వదినేనండి బూరెలు అయితే వేసింది, గారెలు వేస్తుంది. నేను వేస్తాను అన్నాను, కానీ తను మాత్రం లేదు లేదు నేనే పెద్దగా పుడింగిలా వేయాలనుకున్నది. కొన్ని బాగా వేసింది, మిగతావి మా చిన్నక్క వాళ్ళు కంప్లీట్ చేస్తారు. మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు మీకు చిట్టి చిట్టి బూరెలు చూపించిన, అంటే తోపు మిగిలిపోతే చిన్ని చిన్నవి చేసిందనమాట. దీనికోసం కొట్టుకు సచ్చారు అందరూ కూడా నిజంగా. ఇప్పుడు భోజనాలు అయితే కంప్లీట్ అయిపోయి ఫస్ట్ పిల్లలకి పెట్టేస్తాము. పిల్లలకి పెట్టేసిన తర్వాత ఆ బుడ్డిది తిన్నంటుంది అనమాట. అందుకే దాన్నే పర్టికులర్గా వీడియో తీస్తున్నాను. ఈ బుడ్డిది ఎవరో తెలుసా? మా చిన్న మేనకోడలు, లాస్ట్ మా పెద్ద మేనకోడలు, మధ్యలో ఉన్న అమ్మాయి మా చెల్లి. చూడండి ఎన్ని గిన్నెలు అయ్యాయో కదా, తోమాలి. అంతా తోమేసిన తర్వాత నైట్కి చికెన్ వండేసి పక్కన పెట్టేసి చక్కగా స్నానం చేసి రెడీ అయిపోయి ఇంకేముంది జాతర చూడడానికి వెళ్ళిపోయాను అనమాట. ఇదండి మా అమ్మ వాళ్ళ ఊరిలో లైటింగ్ అయితే ఈ విధంగా పెట్టారు చూడండి, బాగుంది కదా. ఇంకా డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవి పెట్టును, కానీ పెట్టలేదన్నమాట. ఎందుకంటే ఎలక్షన్ హడావిడి కదా, సో ఎలక్షన్స్ వల్ల పర్మిషన్స్ అయితే ఇవ్వలేదు. ఖ్యాతి ఏం కొనుక్కోలేదండి, జస్ట్ ఒక బెలూన్ కొనుక్కుంది అంతే. ఎన్ని బొమ్మలు కొంటానన్నా కూడా కొనలేదు. నేను మా వదిన మాత్రమే బయటికి వెళ్ళాము. డీజే చూడండి, పెద్ద డీజే పెట్టి ఓన్లీ ఊర్లో కుర్రవాళ్ళు మాత్రమే డ్యాన్స్ చేస్తున్నారనమాట.
శివయ్య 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 ఎవరు తెలియరయ్యా శివయ్య శివయ్య ఎవరు తెలియరయ్యా శివుడు దేవుడై నేనంటే శివుడే దేవుడై.
శివుడే దేవుడు కాదంటారు, శివుడే దేవుడు కాదంటారు, శివశివుడే.
అయిపోయింది, ఇంటికి వచ్చామండి. మొత్తం అందరం కూడా శారీస్లో ఉన్నాం కదా అని బోల్డ్ అని ఫొటోస్ అయితే తీసేసుకున్నాం. మా పెద్దక్క, చిన్నక్క, నేను అందరం ఒకే టైప్ శారీస్ కట్టాం. ఇది అమ్మవారికి పాన్పు అనమాట. అమ్మవారు అయితే ఇప్పుడు వచ్చేస్తుందండి మన ఇంటికి. ఎంచక్క తల్లి మన ఇంటికి వస్తుంది. అంటారు కదా మేళ తాళాలతో అలాగని చక్కగా డప్పులు, తల్లి ఎంత నిండుగా ఉందో. ఈరోజైతే తల్లి ఊర్లో నుంచి అంటే వాళ్ళ గుడిలోకి వెళ్ళడానికి ఇష్టపడదు అంటారనమాట, అంత బరువు అయిపోద్ది. ఘటం ఎత్తుకుందామని నేను ఎప్పటి నుంచో అనుకున్నాను, కానీ కుదరలేదు. సో ఈరోజు అమ్మవారిని మోయడానికి ఏమన్నా అవకాశం ఉంటుందేమో అని అయితే నేను చూశానండి. కానీ ఆ అవకాశాన్ని నాకు అమ్మవారు ఇచ్చింది లాస్ట్లో. నేను దానికి చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అమ్మ చూడండి ఎంత నిండుగా ఉందో కదా. మీరందరూ కూడా అమ్మవారిని చక్కగా దండం పెట్టేసుకోండి. మీ అందరికీ మంచి జరగాలని నేనైతే అమ్మవారిని బాగా కోరుకున్నానండి. నేను, నా ఫ్యామిలీ, నా ఫ్యామిలీలో ఉండే వాళ్ళందరూ, నా రిలేటివ్స్ అందరూ బాగుండాలని అయితే అమ్మవారికి దండం పెట్టుకున్నాను. మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద కూడా అమ్మవారి ఆశీస్సులు అయితే ఉండాలండి. మా పూజారికి బొట్టు పెట్టేసి, అమ్మవారికి బొట్టు పెట్టేసి, పళ్ళు, ఉపారం అంతా సమర్పించేసామండి. అంతా కంప్లీట్ అయిపోయింది. తర్వాత అడిగాను అన్నమాట వాళ్ళని, నేను ఘటం ఎత్తుకుంటాను, అమ్మను మోస్తానని. ఇక్కడ కాదు, కొంచెం ముందుకు రా, ముందుకు వస్తే అక్కడ మేము ఇస్తాము అమ్మని అన్నారండి. అందుకని చెప్పేసి మా ఇంటి దగ్గర మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత అప్పుడు నేను వెళ్ళాను. ఇదిగో ఇక్కడ నేనే అమ్మవారిని మోసేది చూడండి.